శ్రీ గణేశాయ నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు ఏప్రిల్ 19వ తేదీ శనివారం ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. మేషరాశి వారికి రేపు అప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది. అంటే మీరు ఏ ప్రయత్నం చేయకుండానే మీకు పని అనేది తొందరగా పూర్తి అవుతుంది. ఆహార, వస్త్ర, ధాన్య వ్యాపారం చేస్తూ ఉన్న వారికి ధనప్రాప్తి కనపడుతుంది. మీకు అధిక శ్రమతో కూడుకున్న పనులు అయితే పూర్తి అవుతాయి. మీరు నూతన కార్యక్రమాలకి శ్రీకారం చుడతారు. ఆరోగ్యం పట్ల మీరు అయితే ప్రత్యేక శ్రద్ధ పెడతారు. మీకు సంపద పెరుగుతుంది. సమయానికే డబ్బులు మీ చేతికి అందుతాయి. ముఖ్యంగా మొండి బకాయిలు అయితే వసూళ్ళవుతాయి. ఎవరైనా అప్పులు మీకు తీర్చవలసినవి ఉంటే గనుక అవి తీరుస్తారు అనే చెప్పొచ్చు. అలాగే మీరు అనుకున్న విధంగానే ఏ పనిని మీరు ప్రారంభించినా సకాలంలోనే ఆ పనులు అయితే పూర్తి చేసుకోగలుగుతారు. మీరు చేయాలి అనే పనులు అన్నీ కూడా స్నేహితుల ద్వారా దిగ్విజయంగా మీరైతే పూర్తి చేస్తారు. మీ ఇంటికి సంబంధించిన రిపేర్ వర్క్స్ చేసుకోవడం కానీ, లేదా మీ వాహనాలు రిపేర్ చేసుకోవడం కానీ, లేదా మీకు ఉండే కొన్ని రకాల పెండింగ్ పనులను కూడా మీరైతే పూర్తి చేసే అవకాశం అనేది కనిపిస్తూ ఉంది. మీకు మంచి మంచి అవకాశాలు అనేవి వస్తాయి. మీరు అయితే శుభవార్తలు వింటారు. శుభకార్యాలు ఫలిస్తాయి. నూతన ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. మీకు మానసిక ఆనందం కనబడుతుంది. ఉద్యోగస్తులకి రేపు అతి కష్టం మీద ప్రమోషన్లు కనబడుతున్నాయి. విద్యార్థులకి పోటీ పరీక్షలలో విజయం కనిపిస్తుంది. మీరు ప్రతిక్షణం కష్టపడేందుకు ప్రయత్నము చేస్తారు. ఏదైనా మీరు అనుకున్నది సాధిస్తారు. మీకు రేపటి రోజున వస్తువులు, వాహనాలు, గృహాలు కొనుగోలు చేయడం అనేది జరగవచ్చు. సంపాదన పట్ల మీకు ఆసక్తి బాగా పెరుగుతుంది. మీరు డబ్బులని మంచి ప్రదేశాలలో ఇన్వెస్ట్ చేయడం మంచిది. అలాగే మీరు రుణాలు తీర్చడంగా కానీ లేదా కొత్త రుణాలకు మంజూరవ్వడం కానీ జరుగుతుంది. అనుకున్నది సాధించేందుకు ప్రయత్నాలు చేస్తారు. కుటుంబ సభ్యులకి సంబంధించి శుభకార్యాలలో మీరైతే పాల్గొంటారు. మీరు ఆస్తి వివాదాలను తొలగింపజేసుకుంటారు. ఆరోగ్యం పట్ల మీకు అయితే ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అనేది పెరుగుతుంది. విద్యార్థులకు సాంకేతిక విద్యపైన ఆసక్తి బాగా పెరుగుతుంది. ఉద్యోగిని ఉద్యోగస్తులకి పదివే అధికార యోగం కనిపిస్తోంది. స్త్రీలకు ఇంట్లో ప్రత్యేకమైనటువంటి హోదా దక్కుతుంది. వంటల పట్ల, పూల మొక్కల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. అలాగే ఇంటికి సంబంధించిన పెండింగ్ పనులు పూర్తి చేస్తారు. మిమ్మల్ని మీరు మార్చుకుంటారు. వ్యాపారులకి వ్యాపారంలో ఆర్థిక లాభం అనేది కనిపిస్తోంది. కొత్తగా మీరు పెట్టుబడులు జరుపుతారు. ఇన్వెస్ట్మెంట్స్ లాభిస్తాయి. మీకు నూతన పెట్టుబడులు అనుకూలిస్తాయి.
మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. మేషరాశి వారు శివ పంచాక్షరి స్తోత్ర పారాయణం చేసుకోవడం వలన విశేష శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.